నమస్తే అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఐదున్నర నెలల విరామం తర్వాత మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కే చంద్రశేఖరరావు తన కుమార్తెని తన ఫామ్ హౌస్లో కలిశారు. వాస్తవానికి మార్చి పదిహేనున కవిత అరెస్ట్ అయిన తర్వాత ఆమెను విడిపించడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరిగాయి. టాప్ లాయర్స్ అందరినీ హైర్ చేసుకున్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, సిబిఐ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కేసులు పెట్టారు. వాద ప్రతివాదాలు కోర్టులో కంటిన్యూ అయ్యాయి. ఎప్పటికప్పుడు ఆమెని రిలీజ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు జరిగాయి. వాస్తవానికి వారం పది రోజుల్లో కవిత బయటకు వచ్చేస్తుంది అనుకున్నది ఐదున్నర నెలల పాటు ఆమె జైల్లో ఉండాల్సి వచ్చింది. అంటే సరే, Delhi high court, Rouse Avenue court, తర్వాత సుప్రీంకోర్టు, ఇట్లాగా Rouse Avenue court, Delhi high court, supreme court ఇట్లా కేసు తిరుగుతూ వచ్చింది. సుప్రీంకోర్టు ఆమెకి బెయిల్ నిరాకరించడాన్ని తప్పు పట్టింది. ఆమె బెయిల్ ఇవ్వాల్సిందే, హైకోర్టు తప్పు చేసింది అని. రైట్, సరే, సహజంగానే supreme is supreme, supreme court జడ్జిమెంటే final, almost always, there is no looking back, right. అయితే సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినంత మాత్రాన ఆమె కడిగిన ముత్యంలా బయటకు వచ్చినట్టు కాదు ఫస్ట్. రెండోది, ఆమె జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ అంటే ఓకే, ఇది పొలిటికల్గా మోటివేటెడ్ కేసు అని BRS వాళ్ళు మొదటి నుంచి ఆర్గ్యూ చేస్తున్నప్పటికీ ఇదే కేసులో Aam Aadmi Party national convener, Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడు. మనోజ్ సిసోడియా రిలీజ్ అయ్యాడు, కానీ ఆయన కూడా బెయిల్ మీదే బయటకు వచ్చాడు. కవిత బెయిల్ మీద బయటకు వచ్చింది, మరి కొంతమంది వచ్చారు. దీంట్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి దీనికి సంబంధించి కోర్టు అన్నది ఏమిటంటే అతన్ని అప్రూవర్గా ఎలా తీసుకుంటారు అని. రైట్, అంటే ఒకళ్ళ విషయంలో ఒకలాగా, ఒకళ్ళ విషయంలో ఒకలాగా కోర్టు బిహేవ్ చేస్తుంది. అయితే సుప్రీంకోర్టు ఎక్కడ ఈ కేసు పెట్టడం తప్పు అని వాడు మాట్లాడలేదు. ఈ విషయం మినహా అందరూ అన్నీ మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీ BRS కుమ్మక్కయ్యి కవిత రిలీజ్ చేయించేయి అని. అంటే కోర్టులకి ఒక తప్పుడు దీన్ని ఆపాదిస్తున్నారు అనిపించింది నాకైతే. అట్లాగే బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, కాంగ్రెస్ BRS కుమ్మక్కయ్యాయి అంటున్నారు.
ఎందుకంటున్నారు వాళ్ళ మాట? అభిషేక్ సింగ్ మన్ మనోజ్ సింగ్ అభిషేక్ అభిషేక్ సింఘ్వి మన రాష్ట్రం నుంచి రాజ్యసభకి ఎన్నిక కాబోతాడు కాంగ్రెస్ నుంచి ఏకగ్రీవంగా. సో BRS వాళ్ళు కాంగ్రెస్ అభ్యర్థికి వ్యతిరేకంగా అభ్యర్థిని నిలబెట్టలేదు కనుక వాళ్ళందరూ కుమ్మక్కయ్యనట్టే అని వీళ్ళు వాదిస్తున్నారు. వాస్తవానికి బీజేపీ వాళ్ళ దాంట్లోనే ఇంకొంచెం ముందుకెళితే బీజేపీ వాళ్ళని మాట్లాడుకుందాం ఫస్ట్. ప్రస్తుత లోక్సభ సభ్యుడు మెదక్ నుంచి అడ్వకేట్ రఘునందన్ రావు గతంలో ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీకి జైలు నుంచి బయటకు తీసుకొచ్చాడు ఒక కేసులో. I think he is there in Kandi jail for some time in Sangareddy district. So అంటే న్యాయవాదు రాజకీయ నాయకులుగా మారిన న్యాయవాదులు అవసరమైతే తమ వృత్తిపరమైన పనులు చేసుకుని తద్వారా వచ్చే ఆదాయాలతో చేస్తారు. That is a profession. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ క్లయింట్ ఎవరైతే వాళ్ళ దగ్గర సాధ్యమైనంత ఎక్కువ వాళ్ళ క్లయింట్కి న్యాయం చేయడం, అది సహజంగా న్యాయమా అన్యాయమా తర్వాత, బట్ క్లయింట్కి న్యాయం చేయడం అనేది వాళ్ళ ప్రొఫెషన్. ఆ ప్రొఫెషనల్గా వాళ్ళు చేశారు. ఇవాళ మను సంఘ్వి కూడా అదే పని చేశాడు. దాన్ని తప్పు పట్టడం it's not right, one thing. అట్లాగే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో తప్పు పడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని ఎలా తప్పు పడతారు అసలు? ఎందుకంటే ఇప్పుడు ఫలానా వాడికి బెయిల్ ఇవ్వండి, ఫలానా వాడికి బెయిల్ వద్దు అంటే సుప్రీంకోర్టు ఇంకోళ్ళు వినరు కదా. అంటే అంత డిక్టేట్ చేసే పరిస్థితి దేశంలో అయితే ఇంకా లేదు కనీసం. ఓకే, రేపు పొద్దున వస్తుందేమో నాకు తెలియదు, కానీ ఈరోజైతే అలా లేదు. అలా అనుకుంటే మనం చాలా సందర్భాల్లో BRS వాళ్ళు కూడా తప్పుపడుతుంది. BRS వాళ్ళు గవర్నమెంట్లో ఉండగా జరిగిన వాటికి అది కాదు. అలా అంటే ఇదంతా ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇట్లాగా అంటే సబ్జెక్టుని పక్కదారి పట్టించేలాగా వ్యవహరించడం కానీ వేరే వ్యవహారం కాదు. This is first. Second thing, B R S వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నట్టు ఆమె ఇప్పటికీ కడిగిన ముత్యం కాదు. Unless and until the case was closed and she was acquitted. ఆమెని పూర్తిగా ఆమె నిరపరాధి, ఆమెకి ఏ సంబంధం లేదు అని మళ్ళీ సుప్రీంకోర్టే చెప్పేవారు. ఎందుకంటే ఏ కోర్టులోకి వెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టు వరకు వెళ్తుంది. సుప్రీంకోర్టే చెప్పే వరకు she is an accused. ఆమె అక్యూజ్డే, సిసోడియా అక్యూజ్డే, మన ఎవరు ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి అక్యూజ్డ్, వీళ్ళందరూ అక్యూజ్డే, వీళ్ళెవరూ మినహాయింపు అయితే కాదు. Okay right. Case తీర్పుల దాని మీద సుప్రీంకోర్టు ఇచ్చిన వ్యాఖ్యలు రైట్, ఎవరికి అనుగుణంగా వాళ్ళు కామెంట్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. But she is not acquitted, she is still an accused. అలాగే ఈ కాంగ్రెస్ బీజేపీ చేస్తున్న వ్యాఖ్యలు కూడా సరికాదు. ఓకే, ఒక ఆడదాన్ని అలా జైల్లో ఉంచడం తప్పు చేసిన వాడు అదేమిటి మగేమిటి కాదు కదా. ఓకే, కొంత సింపథెటిక్ ఇది ఉండొచ్చు కానీ but not at cases like this. Avadhani.